నీతో నాకు ఆ పనుంది పార్ట్ ఫైవ్ రచన మీనా కుమారి గారు. అనిరుద్ చెప్పడం ప్రారంభించాడు. ఆకాంక్ష, ఈ మూడు ఫోటోలు చూడండి. రంజిత్, రామకృష్ణ, రాహుల్ వీళ్ళు ముగ్గురిని మీరు ప్రేమించాలి అంటున్న అనిరుద్ వైపు కోపంగా చూసింది ఆకాంక్ష. ఆడవాళ్ల పట్ల మీకు ఇంత చులకన భావన ఎలా వచ్చింది సార్? మిమ్మల్ని కన్న తల్లి కూడా ఆడదే కదూ అన్నది కోపంగా ఆకాంక్ష. అందుకే వచ్చింది నాకు అంటూ మాట్లాడుతున్న అనిరుద్ ముఖం కోపంతో ఎర్రబడిపోయింది. విస్మయంగా చూసింది ఆకాంక్ష. ప్రేమించినట్లు నటించమని చెప్తున్నాను, ప్రేమించమని చెప్పట్లేదు. మీ పేరు ఆకాంక్ష కాకుండా ముగ్గురు దగ్గరకు వెళ్ళినప్పుడు పేర్లు మార్చుకుంటూ వాళ్ళని ప్రేమలో దింపాలి. వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పింది మీరు ఫోన్లో రికార్డ్ చేయాలి. మీరు నటిస్తే సరిపోతుంది. ఏం సార్ ఇంత చిత్రమైన పరీక్ష? ఒక పెళ్లి కాని నిస్సహాయులైన ఆడపిల్లకు మీరు పెట్టే పరీక్ష ఇదేనా అన్నది ఆశ్చర్యంగా ఆకాంక్ష. ఏ నీ మనసులో ఉన్న శీలం అనే విలువ తగ్గిపోతుందా? లేక శీలరక్షణ చేసుకోలేను అన్న భయం కలుగుతుందా? గెలవలేవా అంటున్న అనిరుద్ వైపు కోపంగా ఆశ్చర్యంగా ఎంత విపరీతమైన మానసిక స్థితిలో ఇతను ఎలా ఉన్నారు అని అలాగే చూస్తూ ఉంది ఆకాంక్ష. మనసులో మరొక వైపు తన తల్లి పరిస్థితి, తమ్ముడు పరిస్థితి, తన పరిస్థితి. మూడు నెలలు గడిస్తే ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి. ఏమిటి నాన్న నాకు ఈ పరీక్ష అనే తండ్రిని దేవుడిగా భావించిన ఆకాంక్ష తండ్రిని తలుచుకుంటూ ఇలా ఒక ఆడపిల్ల తనకు తానుగా వెళ్ళి ప్రేమించాను అంటూ వెంటబడి వారిని హోటల్ రూమ్కి రమ్మంటే ఆ రూమ్లో ఏమన్నా జరిగితే నా పరిస్థితి? నాటకంలో భాగంగా జరిగే ఆ విషయాలను గమనిస్తే ఎవరైనా నాకు ఒక జీవితాన్ని ఇవ్వగలరా? రేపెందుకు సార్ ఇటువంటి పరీక్ష పెడుతున్నారు అంటూ గట్టిగా అడిగింది ఆకాంక్ష. కష్టం నీది, ఇష్టం నాది. ఇష్టమైతే చెయ్యి, కష్టమైతే మానై, అదంతా నీ ఇష్టం ఆకాంక్ష. సమాజంలో వీరికంటూ ఒక పద్ధతి ఉన్నది, గౌరవమైన స్థానాలలో ఉన్నారు. వారిని గాని నువ్వు ప్రేమించినట్లు నటించి వారిని హోటల్ రూమ్కి తీసుకురాగలిగితే వారు నిన్ను ప్రేమిస్తున్నాను అన్న సాక్ష్యంగా ఫోన్లో రికార్డ్ చేయి. నేను విన్నప్పుడు నీకు తప్పనిసరిగా మీ అమ్మగారి ఆపరేషన్ కావాల్సినంత డబ్బిస్తాను. ఉద్యోగం నీకు ఈ క్షణం నుండి ఉంటుంది. జీతం కూడా ఇప్పుడే ప్రారంభమవుతుందన్నాడు అనిరుద్. ఈ బంధం వల్ల మీకు కలిగే లాభం ఏమిటి అన్నది ఆకాంక్ష. లాభమేమీ లేదు ఆకాంక్ష, నీలాంటి అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. వయసులో ఉన్న అందగాళ్ళు పెళ్లి కానీ అయినా పెళ్లి కాని అబ్బాయిలకు దగ్గరకు వెళ్ళి నీకు నువ్వుగా ప్రేమలో పడినప్పుడు వారితో దగ్గరగా ఉండే సమయాల్లో నాటకంగా ఎలా ఉండగలవా? నిజంగా నీ శీలాన్ని రక్షించుకోగలవా? నిన్న చెప్పిన ప్ర పతివ్రత కబుర్లన్నీ కూడా నిలబెట్టుకోగలవా? నిన్ను నువ్వు నిరూపించుకునే శక్తి నీకు ఉందా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం కావాలి. అందుకే ముగ్గురు అబ్బాయిలను సెలెక్ట్ చేశాను. నువ్వు నటించు చాలు, కానీ వారు నిన్ను ప్రేమిస్తున్నాను అన్నమాట నేను వినాలి. అంతేకాదు వారిని హోటల్ రూమ్కి రప్పించాలి చాకచక్యంగా అని చెప్పాడు అనిరుద్. ఇటువంటి పోటీకి ఏ ఆడపిల్ల ఒప్పుకోలేదు. కానీ నాకు నా కన్న తల్లి ప్రాణం కనిపిస్తుంది. నాకు అసలు ఈ జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రుల కోరికను నిర్వర్తించాలి. నాన్నగారి మనసంతా అమ్మ దగ్గర ఉంటుంది. ఆమెను పోగొట్టుకుంటే ఆయన కూడా నా నుండి వెళ్ళిపోతారు అంటున్న ఆకాంక్ష వైపు చూసి, చనిపోయిన మీ నాన్నగారు కూడా నీతో ఉన్నారు అని భ్రమిస్తున్నావా ఆకాంక్ష?
అంటూ వెకిలిగా ఒక నవ్వు నవ్వాడు అనిరుద్. పరిస్థితి చెయ్యి దాటిపోకముందే తన ఇంటిని నిలబెట్టుకోవాలి, తప్పదు, పోటీలో పాల్గొనాలి. మరి అలా నేను హోటల్ రూమ్కి వారిని తీసుకువచ్చినప్పుడు సంగతి అన్నది ఆకాంక్ష. ఈ పందెంలో మీ శరీరం మీద చెయ్యి కూడా వేసేవాళ్ళు ఉండరు. మీరు పరిచయం చేసుకున్న వాళ్ళ వల్ల మీరు ఏ విధంగానూ నష్టపోయే వీలు లేదు, మీకు ఇష్టం ఉంటే తప్ప అంటూ హోటల్ రూమ్కి వాళ్ళని తీసుకువచ్చినప్పుడు తన నిర్ణయాన్ని చెప్పాడు అనిరుద్. మంచి వాళ్ళ మనుషులతో ప్రేమ నాటకంతో ఆడుకుంటే నాకు పుట్టగతులు ఉండవు సార్ అంటూ బాధగా లేచింది ఆకాంక్ష. అంత తెరిచిన మంచి పుస్తకంలా అంత మంచి వాళ్ళు ఎవరూ లేరు ఈ ప్రపంచంలో అంటూ నవ్వేశాడు అనిరుద్. ఒప్పుకుంటున్నాను, ప్రాంతాలు వేరు కాబట్టి నాకు కావలసినవి అక్కడకు చేర్చడం, మళ్ళీ నన్ను సురక్షితంగా ఇంటికి తీసుకెళ్లడం, ఆ బాధ్యతలన్నీ కూడా మీ ద్వారా జరగాలి అని చెప్పింది ఆకాంక్ష. తప్పకుండా ఆకాంక్ష, మాట ఇచ్చి నేను తప్పలేను, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి నువ్వు. పందెంలో నిలబడిన క్షణం నుండి నీ బాధ్యతలన్నీ పూర్తిగా నావి అన్నాడు అనిరుద్. ఆకాంక్ష రంజిత్ విషయంలో జరిగిన సంగతులు గుర్తు చేసుకుంది. రంజిత్ ఎప్పుడైతే ఫోన్లో I love you అని చెప్పాడో ఆ మెసేజ్ని అనిరుద్కి ఫార్వర్డ్ చేసింది ఆకాంక్ష. ఆ తర్వాత అతని హోటల్ రూమ్కి రమ్మని పిలిచింది. Hotel room one four three ఆ రూమ్లోకి వెళ్ళి వెయిట్ చేస్తూ కూర్చుంది ఉత్పల. ఆకాంక్ష అక్కడికి వచ్చాడు రంజిత్. కోపంతో రూమ్లోకి వచ్చిన రంజిత్, నువ్వు ప్రేమించావనుకున్నాను కానీ ఇలాంటి అమ్మాయివి అని తెలీదు, నీ ముఖం కూడా నేను చూడలేదు, నీపై పూర్తి ప్రేమ పుట్టడానికి కానీ నువ్వు పిలిచినప్పుడు రావాలి కదూ, నేను మొగాడిని, అది నిరూపించుకో వాళ్ళ అన్నాడు రంజిత్. అంతే, రంజిత్ చెంప చెల్లుమంది. ఎదురుగా కూర్చొని ఉన్న ఆకాంక్ష అలాగే ఉంది. నన్ను చెంపదెబ్బ కొట్టింది ఎవరు అని పక్కకు తిరిగి చూశాడు రంజిత్. అనిరుద్ అనిరుద్ వైపు చూసి భయపడిపోయాడు రంజిత్. అనిరుద్ వాళ్ళ కుటుంబం బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసు రంజిత్కి. అనిరుద్ వాళ్ళ కుటుంబం గురించి తెలియని వాళ్ళు లేరు. అంత రిచ్ ఫ్యామిలీ. వాళ్ళ నాన్నగారు వ్యాపారంలో అడ్డు వచ్చిన వాళ్ళని అడ్రస్ లేకుండా చేస్తారు. ఇక వాళ్ళ అమ్మగారికి ప్రముఖులైన వ్యక్తులతోటి డీలింగ్స్ ఉన్నాయి. అనిరుద్ ఎలాంటి వాడో అందరికీ తెలుసు. వాళ్ళ తప్పులున్నా కూడా ఎవరూ చెప్పలేరు. కనీసం అనిరుద్ వాళ్ళ ఫ్యామిలీ చేసిన తప్పులు ఇంకొకరికి చెప్పడానికి కూడా ధైర్యం చేయలేరు. అంత భయం వాళ్ళ ఫ్యామిలీ అంటే. సిటీలో సారేమిటి మీరు మీరు ఈ రూమ్లో ఇక్కడ అంటూ ఆశ్చర్యంగా చూశాడు రంజిత్. ఒక రకంగా అతనికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. నోరు మూసుకొని వెళ్ళు, ఇది కేవలం ఒక గేమ్ మాత్రమే. ఆ అమ్మాయి మా కుటుంబానికి కావాల్సిన వ్యక్తి. ఈ పందెంలో ఆమెకు ఎటువంటి సంబంధం లేదు. అది కూడా నేను ఆడిన గేమ్. ఎప్పుడైనా ఎక్కడైనా ఆ అమ్మాయి గురించి ఏదైనా మాట్లాడినట్టు తెలిస్తే నా సంగతి నీకు తెలుసు కదూ అన్నాడు అనిరుద్. భయంతో గడగడ వణికిపోయాడు రంజిత్. అవును, అనిరుద్ సంగతి తనకు బాగా తెలుసు. చదువుకునే రోజుల్లో అతని ఇష్టపడిన అమ్మాయిని రూమ్కి తీసుకెళ్లాడు ఒకసారి అనిరుద్. ఆ అమ్మాయి అన్న గ్రూప్లో ఒకడు తను.
తను కూడా చదువుకునే రోజుల్లో గ్రూప్లో మెయింటెనెన్స్ గొప్పగా ఉండేవి. అప్పుడు అనిరుద్ ఎవరో తెలియదు. అతని కోసం వెళ్ళినప్పుడు అతను కొట్టిన దెబ్బలు మర్చిపోలేదు. ఆ తర్వాత అనిరుద్ ఎవరబ్బాయో తెలుసుకున్నాక జీవితంలో మర్చిపోలేని భయం కలిగింది. గేమ్ ఏమిటి, అందులో నన్ను సెలెక్ట్ చేసుకోవడం ఏమిటి సార్? ఈ గేమ్ మీరు పెట్టారని తెలిసినప్పుడే నేను మర్చిపోయాను సార్. సార్ మీరు చెప్పిన కూడా నేను ఎప్పుడు ఇది గుర్తు చేసుకోను, క్షమించండి, వెళ్ళి వస్తానన్నాడు రంజిత్. పందెంలో తెలియకుండానే మీరు డబ్బులు సంపాదించుకున్నారు అంటూ ఒక లక్ష రూపాయలు ఇచ్చాడు రంజిత్కి అనిరుద్. నిజానికి ఒకే వయసు వ్యక్తులైనా కూడా అంగబలం ధనబలం సార్ పిలి అనిపించేలా అని పిలిచేలా చేస్తుంది ఎదుటి వ్యక్తితో. అలా రంజిత్ అనిరుద్ని సార్ అని పిలిచాడు. రంజిత్తో సంతకం చేయించుకున్నాడు. ఏ కారణం చేతనైనా కూడా అతని దగ్గర ఆకాంక్ష ఫోన్ చేసిన మాటలు కానీ ఫోటోలు కానీ ఇంకేదైనా గుర్తులు కానీ ఉంటే వెంటనే అన్నీ తీసే రంజిత్ అని భయపెట్టాడు అనిరుద్. అవి కానీ నీ దగ్గర ఉన్నాయని తెలిస్తే ఇప్పుడే నీకు డబ్బులు ఇచ్చినట్లుగా సీసీ ఫుటేజీలో రికార్డైన ఈ గదిలో నేను కూడా ఉన్నాను, బాగా అర్థమైందనుకుంటాను అంటూ కోపంగా చూశాడు అనిరుద్. లేదు సార్, మీ కుటుంబానికి ఎదురు చెప్పే సాహసం మీరంటే ఏమిటో తెలిసిన వాళ్ళెవరూ చేయలేరు అని వెళ్ళిపోయాడు రంజిత్ భయంతో. అలా మిగిలిన ఇద్దరికీ కూడా అనిరుద్ బుద్ధి చెప్పాడు. తనకు ఏమీ మచ్చ లేకుండా చేశాడు. ముఖం కూడా చూపించకుండా వారిని ప్రేమలోకి దించిన ఆకాంక్ష వైపు చూసి, వెరీ గుడ్, ఈ పందెంలో మీరు గెలిచారు, మీకు అర్జెంటుగా మీ అమ్మగారి ఆపరేషన్కి కావాల్సిన ఏర్పాట్లు చూసుకోండి అంటూ సంతకం చేసిన చెక్ ఇచ్చాడు అనిరుద్. ఆకాంక్షను వాళ్ళ ముగ్గురు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆమెకు తెలియకుండా వేరొకరి ద్వారా కూడా వీడియో తీయించాడు అనిరుద్. సాక్ష్యాలు ఆకాంక్ష చెప్పిన విషయాలు అన్నీ కరెక్ట్గా ఉండేసరికి పందెంలో అనుకున్న ప్రకారం డబ్బులు అందజేశాడు అనిరుద్. అతనికి తెలిసిన ఏ గేమ్లో కూడా ఓడిపోలేదు అనిరుద్. ఇది తను ఆకాంక్షకు పెట్టిన గేమ్. ఆ గేమ్లో ఆకాంక్ష ఓడిపోలేదు. వెరీ గుడ్ అనుకున్నాడు ఆకాంక్షను తలుచుకున్న అనిరుద్. ఉద్యోగం కూడా ఇస్తున్నాను అంటూ మాట ఇచ్చారు. అప్పటి నుంచి వర్క్లోకి జాయిన్ అయ్యింది ఆకాంక్ష. ఆకాంక్ష వల్ల అమ్మగారికి ఆపరేషన్ జరిగింది. వాళ్ళ తమ్ముడికి కాలేజ్ ఫీజులు కట్టేసింది. మూడు నెలల కాలంలో ఇంటిని జప్తు చేశారు. బయటకొచ్చి అద్దె ఇంట్లో ఉంటున్నారు ఆకాంక్ష వాళ్ళు. తన తండ్రి ఫోటో ముందు నిలబడ్డ ఆకాంక్ష కళ్ళు తుడుచుకుంటూ, నాన్నగారు, ఎవరు ఎప్పుడూ పెట్టని పందెంలో, ఏ ఆడపిల్ల పాల్గొనలేని పందెంలో నేను గెలిచాను. అది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ సాహసం చేసి మరి పందెం గెలిచాను. మీరు నా వెనకే ఉన్నారని నేను భావిస్తున్నాను నాన్న. అదే నా ధైర్యం, మీరే నా దైవం. నా జీవితంలో మీరు ఎలా ఓడిపోయారో కూడా నేను తెలుసుకోలేని తీరుతాను. ఎవరి వల్ల మీరు చనిపోయారో కూడా తెలుసుకుంటాను. అనిరుద్ వల్ల ఆఫీస్కి వెళ్తున్నాను నాన్న, మాట తప్పను, నన్ను నేను కాపాడుకోగలను అని అనుకుంటున్నాను. మరీ దారుణం చేసేంత మూర్ఖులు మాత్రం కాదు అనిరుద్. ఆ నమ్మకంతోనే వెళుతున్నాను నాన్న అని తండ్రికి చెప్పి ఆ రోజు ఆఫీస్కి బయలుదేరింది ఆకాంక్ష.
ఆకాంక్షను ప్రలోభ పెట్టాలని ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాడు అనిరుద్. ఆ రోజు ఎంతో విలువైన డైమండ్ సెట్ కూడా బహుమతి ఇవ్వాలని చూశారు. నేను ఉచితంగా ఏ గిఫ్టులు తీసుకోను సార్, మీరు నాకు ఇచ్చిన డబ్బులు కూడా నేను ఉద్యోగం చేసి తీర్చేస్తాను, అప్పు ఉంచుకోను అని ఖచ్చితంగా చెప్పింది ఆకాంక్ష. ఆఫీస్కి అప్పుడప్పుడు వస్తూ విలాసంగా గడిపేస్తారు అనిరుద్. తనే స్వయంగా రోజూ రావడం మొదలుపెట్టాడు. ఆఫీస్లో శ్రీకృష్ణుడు భగవద్గీత సారాంశమున్న పటం ఆఫీస్ రూమ్లో అనిరుద్ పర్మిషన్ అడిగి తగిలించింది ఆకాంక్ష. ప్రతిరోజు అక్కడ అగరొత్తులు వెలిగించి కృష్ణం వందే జగద్గురుం అంటూ శ్లోకం చదవడం అలవాటు చేసుకుంది ఆకాంక్ష. ఇలాంటివన్నీ నాకు నచ్చవు, కానీ నేను అలాంటి పందెం పెట్టినా కూడా నువ్వు గెలిచావు, అందుకే ఊరుకున్నాను అన్నాడు అనిరుద్ చిరాగ్గా. నేను పనిచేసే చోట గీతా సారాంశం పెట్టుకోవాలి అనుకున్నాను. మనిషి జీవితమే భగవద్గీత పారాయణం అని నా దృష్టిలో ఉంది సార్. ఏదో చిన్న కోరిక సార్ అన్నది ఆకాంక్ష. మరుసటి రోజు ఆఫీస్ రూమ్లో కూర్చుని డ్రింక్ చేయబోతున్న అనిరుద్ని వారించింది ఆకాంక్ష. ఇక్కడ భగవద్గీతని పెట్టుకొని ఆ పనులు చేయవద్దు, మీకు అలవాటు ఉంటే మీ రూమ్లోకి వెళ్ళండి, అంతేకాని అందరికీ కూడు పెట్టే భగవంతుడు ఉన్న ఈ ఆఫీస్ రూమ్లో ఇలాంటి పొరపాట్లు చేయకండి అని చెప్పింది ఆకాంక్ష. గీతా సారాంశాన్ని ఇస్తున్నావు శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ, అందుకే ఇలాంటి దేవుడి చిత్రపటాలు లోపల పెట్టవద్దన్నాను అని విసుక్కున్నాడు అనిరుద్. ఓకే సార్, మీ ఇష్టమని బయటకు వెళ్ళిపోయింది ఆకాంక్ష. బాటిల్ తీసి తాగబోయిన అనిరుద్ ఎదురుగా దేవుడి పటం చూసి ఆ శ్లోకం గుర్తుకు వచ్చి ఎందుకో ఆ పని చేయలేక ఆ బాటిల్ తీసి పక్కన పెట్టేశాడు అనిరుద్. అనిరుద్కు ఆశ్చర్యం కలిగింది. మొట్టమొదటిసారిగా తను చేయాలి అనుకున్న పనిని ఒకరి వల్ల చేయకుండా ఆపేశాడు. డ్రింక్ చేయాలి అని ఎత్తిన సీసాను దించి పక్కన పెట్టేశాడు. ఆకాంక్ష, ఏం చూసుకొని నీకు పొగరు, అందమని గర్వం చూపించవు. ధనం మొత్తం పోగొట్టుకున్న ధైర్యాన్ని పోగొట్టుకోలేదు నువ్వు. నీలో ఉన్న ధైర్యం నీ శీలమా? అది పోయినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావో నాకు చూడాలని ఉంది. నాకు నీ మీద కక్ష లేదు, కానీ నేను నమ్మలేకపోతున్నాను. శీలం కోసం నీ అంత పాకులాడే అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. నిన్ను చూసిన ఈ ప్రపంచంలో నీలాంటి అమ్మాయిని చూడలేదు. అవకాశం ఉన్నప్పుడు లేనప్పుడు నువ్వు ఇలాగే ఉన్నావు. ఎన్నాళ్ళు కాపాడుకుంటావు? నీతో నాకు ఆ పనుంది అంటూ నన్ను కవ్వించాయి ఎన్నో అందమైన చూపులు, వెర్రెక్కించేవి, వెంటపడి పొందేలా చేసేవి. కానీ నీ కళ్ళల్లోకి నేను చూడలేకపోతున్నాను. నీ కళ్ళల్లో కోరిక లేదు, ఆకాంక్ష, గర్వం లేదు, పొగరు లేదు. మరి నీలో ఉన్నదేమిటి? నాకు తెలియడం లేదు ఆకాంక్ష. నిన్ను తిప్పలు పెట్టక తప్పదు. నిన్ను నీకు నువ్వుగా దిగజారి నా దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలి. నా దాన్ని చేసుకోక తప్పదు. నీ శీలాన్ని నేను దోచుకున్నప్పుడు నువ్వు ఎలా నిలబడతావో చూడాలి అనుకున్నాడు అనిరుద్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
అనుకోకుండా పదే పదే అనిరుద్ చూపులు ఆకాంక్ష వర్క్ చేస్తున్న క్యాబిన్ వైపే వెళుతున్నాయి. పోత పోసిన అందమైన పాలరాతి విగ్రహంలా మెరిసిపోతూ కనిపిస్తోంది. కానీ కవ్వించడం లేదు ఆమె. అంటే కళ్ళల్లో కోరిక కలిగిన వారిని చూస్తేనే మనకు ఆ భావన ఉంటుందా? కోరిక నిండిన మాటలు మాట్లాడితేనే మనకు ఆ భావన కలుగుతుందా? వారి కళ్ళల్లో అర్థాలు బట్టి మన భావాలు మారుతాయా? మరెందుకు నన్ను అందరూ అందగాడు అంటారు? ప్రత్యేకంగా రెడీ అయ్యి వస్తున్నాను కేవలం ఆకాంక్ష చూపులు ఆసక్తిగా నాకు తగలాలి అని. అలా నా వైపు ఆసక్తిగా ఆ కళ్ళు తిరిగిన మరుక్షణం ఆమె జీవితాన్ని నేను ఆమె ఇష్టం లేకుండానే స్వీకరించగలను. వివిధ రకమైన ఆలోచనలతో అలాగే ఉండిపోయాడు అనిరుద్. అక్కడ ఉన్న అతి ఖరీదైన వైన్ బాటిల్ కూడా అతనికి ఆకర్షణీయంగా కనబడడం లేదు. ఆకాంక్ష ఆలోచనలు ఉన్నాయి అతని మనసులో. గెలుపనేది నాకే సొంతం అనుకున్న మనస్తత్వం అనిరుద్ధి. అలా నిజంగా ఇన్నాళ్ళు డబ్బుతో చాలా విషయాలు గెలిచాడు. గెలిచేలా చేశారు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. తప్పదు మరి, వారి జీవనోపాధికి వారి అవసరం కొద్దీ అతని ఆశలను తీర్చేవారు. గర్వంతో గెలిచిన గెలుపు గెలుపే కాదు అన్న నిజం అనిరుద్ గ్రహించలేదు. ఆ అవకాశం ఆయనకు ఇంతవరకు రాలేదు. ప్రతిరోజు ఆయన ధరించే వస్త్రాలు ఖరీదు లక్షల్లో ఉంటాయి. కేవలం ఆయన ధరించిన రిస్ట్ చైను ఉంగరం నాలుగు కోట్ల పైనే ఖరీదు. గొప్పతనంతో ఆకాశపు అంచులలో నిలబడి అందలాలు ఎక్కి ఆనందాలు స్వీకరిస్తూ అందరికన్నా నేనే గొప్పవాడిని అని అరవాలనిపిస్తుంది అనిరుద్ మనసుకు ఎప్పటికప్పుడు. కానీ మొట్టమొదటిసారిగా ఆకాంక్ష విషయంలో తను గెలవడానికి ఒక్క అవకాశం కూడా కనిపించడం లేదు. కానీ ఆకాంక్ష తనకు కావాలి. ఒక్కరోజు కాదు, కనీసం తనకు మోజు తీరేంత వరకు కావాలి ఆకాంక్ష. ఆ విధమైన ఆలోచనలతో ఇబ్బంది పడుతూ ఉన్నాడు అనిరుద్. విక్రమార్క గారు ఫోన్ చేశారు. విదేశాల నుండి డీలర్స్ వస్తే నువ్వేం చేస్తున్నావు అనిరుద్, వెంటనే నువ్వు మీటింగ్ ప్లేస్కి వెళ్ళు అని తండ్రి ఫోన్ చేయడంతో అసలు లోకంలోకి వచ్చాడు అనిరుద్. అరే నేను మొత్తం ఫైల్ సిద్ధం చేయలేదు, ఇప్పుడు ఎలా వెళ్ళగలను అనుకున్నాడు అనిరుద్. దాదాపు ఎన్నో కోట్లు లాభం వచ్చే అవకాశం చేజారిపోతుంది అనుకుని ఫైల్ కోసం వెతికాడు అనిరుద్. ఆకాంక్షకు ఫోన్ చేశాడు. అర్జెంటుగా ఈ ఫైల్ తీసుకొని నేను హోటల్ తాజ్కి వెళ్ళాలి, కానీ ఫైల్ కనిపించడం లేదన్నాడు చిరాగ్గా. ఫైల్ నా దగ్గరే ఉంది సార్, వర్క్ పూర్తి చేసేసాను, మీరు సమయానికి వెళ్ళగలుగుతారు అన్నది ఆకాంక్ష. ఈ వర్క్ ఎలా చేశావు, నేను చెప్పలేదు కదూ అంటూ అందులో సంతకాలు చేస్తూ ఉన్నాడు హడావిడిగా అనిరుద్. నేను మన ల్యాప్టాప్ ఫైల్ చూశాను సార్, ఈరోజు ముఖ్యమైన విషయాలు, అందువల్ల మీకు తెలియకుండా ఈ ఫైల్ మెసేజ్లు ఫిలప్ చేశాను. మీరు అన్నీ కూడా నాతో డిస్కస్ చేయడం జరిగింది కాబట్టి చేయగలిగాను అన్నది ఆకాంక్ష. Thank you, మీరు నాతో రండి అంటూ అక్కడికి వెళ్ళడానికి మీరు అర్జెంటుగా డ్రెస్ మార్చుకోండి అని చెప్పారు అనిరుద్. అక్కర్లేదు, నేను ఇలాగే వస్తాను అన్నది ఆకాంక్ష. ఓకే అంటూ చాలా ఫాస్ట్గా హోటల్ తాజ్కి చేరుకున్నారు. కరెక్ట్ సమయానికి ఫైల్ సబ్మిట్ చేశారు. అక్కడ విదేశీ కంపెనీ వారు అడుగుతున్న ప్రశ్నలకు ఆకాంక్ష చాలా ఆసక్తికరమైన సమాధానాలు చెబుతూ ఉంటే అలాగే చూశాడు అనిరుద్. వెరీ ఇంటెలిజెంట్, ఉద్యోగంలో చేరింది ఇప్పుడే, ఇన్ని తెలివితేటలు ఈ అమ్మాయికి ఎలా అనుకున్నాడు అనిరుద్. తిరిగి వచ్చేటప్పుడు కారులో ప్రశ్నించాడు అనిరుద్. ఈ విషయాలన్నీ నీకు ఎలా తెలుసు ఆకాంక్ష అంటూ, మా నాన్నగారు నాకు అన్ని విషయాలు చెబుతూ ఉండేవారు. ప్రతి కంపెనీ డీటెయిల్స్ గురించి, వాటి గురించి చాలా విషయాలు చెప్పేవారు. ఆయన మాట్లాడితే ఒక తెరిచిన పుస్తకంలా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి మా నాన్నగారి మాటలు అంటూ గర్వంగా చెప్పుకుంది ఆకాంక్ష. పైగా నాన్న నాతోనే ఉంటారు అంటున్న ఆకాంక్ష వైపు చూసి ఆశ్చర్యంగా అనుకున్నాడు అనిరుద్. ఇప్పటికిప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేసి వేరే చోటికి తీసుకువెళ్ళి నా కోరిక తీర్చుకుంటే అన్నాడు ఒక రకంగా మత్తుగా చూస్తూ అనిరుద్. అందులో గొప్పేముంది, నాకంటూ ఇష్టం లేకుండా మీరు సొంతం చేసుకున్న విషయం అది మీ జ్ఞానానికి సంబంధించినది అంతే. నేను ఒక జడత్వం కలిగిన విగ్రహంలా ఉండిపోతానే తప్ప నాలో ఏ స్పందన ఉండదు. అటువంటప్పుడు అది ఆనందం అనుకోవడంలో అప్పుడే మీ విషయం మీకు అర్థమవుతుంది, మీరు గెలిచారా ఓడిపోయారా అన్న విషయం అంటున్న ఆకాంక్ష వైపు చూసి తల మీద చెయ్యి పెట్టుకొని, చాలా చిత్రమైన అమ్మాయివి, నిజం చెప్తున్నా, నాకు అబద్ధం చెప్పడం మాత్రం రాదు. నిన్ను చూస్తుంటే అందగత్తవనిపిస్తుంది, కానీ తాకాలంటే భయం వేస్తుంది అంటూ నవ్వాడు అనిరుద్. భయం కాదు అది, నా మీద నాకున్న కాన్ఫిడెన్స్, అది దాటి మీరు నన్ను తాకలేకపోతున్నారు అన్నది ఆకాంక్ష. మీరెప్పుడు ఈ విషయాలే తప్పితే మీకు ఏ విషయమూ అంత శ్రద్ధగా అనిపించదా? ఒక్కసారి ఇక్కడ కారు ఆపుతారా అన్నది ఆకాంక్ష. ఓ ఎస్ అంటూ ఆపాడు అనిరుద్. లోపలికి వెళుతూ నాతో లోపలికి రాగలరా అన్నది ఆకాంక్ష. ఎందుకు అని అడగకుండా తను చెప్పిన పనులు చేసింది అన్న ఒక్క విషయం వల్ల ఆకాంక్ష చెబుతున్న పనులు వింటున్నాడు అనిరుద్. ఆకాంక్షను అనుసరించారు అనిరుద్. అది ఒక ఇండియన్ హాస్పిటల్, ఇక్కడ ఎవరున్నారు అన్నాడు అనిరుద్. రండి అంటూ తీసుకెళ్ళింది ఆకాంక్ష. అక్కడికి వెళ్ళి ఒక డాక్టర్ని కలిసింది ఆకాంక్ష. అన్ని రకాల రోగగ్రస్తులకు వైద్యం చేసే గవర్నమెంట్కు సంబంధించిన హాస్పిటల్ అది. సగం డబ్బులు డొనేషన్ ద్వారా తెచ్చుకుంటే మిగిలిన సగం డబ్బులు గవర్నమెంట్ వారు అందిస్తారు. అలా ఎంతోమందికి ఆపరేషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు గోపాలరావు గారు ఉన్నప్పుడు కూతురు ఆకాంక్షతో వచ్చేవారు. అక్కడకు ఒకరిద్దరికి ఆపరేషన్లకు డబ్బులిచ్చి వెళుతూ ఉండేవారు. ఆ మాటే చెప్పింది ఆకాంక్ష అనిరుద్కి. అది సరే, ఇప్పుడు నాకు ఈ రోగులను చూసే గోలేమిటి అన్నాడు అనిరుద్ చిరాకు పడుతూ. కనీసం ఒక్కరికైనా సహాయం చేయండి సార్ మీరు అన్నది ఆకాంక్ష. అదేంటి ఆజ్ఞాపిస్తున్నావా అన్నాడు కోపంగా అనిరుద్. లేదు, ఈరోజు మనం సమయానికి వెళ్ళకపోతే మనకు ఆ డీల్ ఫిక్స్ అయ్యేది కాదు. అందువల్ల మీకు చాలా లాభం వచ్చింది. అందులో ఏదో ఒక పర్సెంట్ మీరు ఇక్కడ సహాయం చేయండి.
అని అడిగింది ఆకాంక్ష. తప్పదు అన్నట్లుగా అక్కడ ఉన్న పేషెంట్ని చూడడానికి వెళ్ళాడు అనిరుద్. ఆకాంక్షతో వెళుతుండగా నవ్వుతూ ఒక పాప పరిగెత్తుకుంటూ వచ్చింది ఆకాంక్ష దగ్గరకు. వస్తున్న ఆ పాపను చూస్తుంటే ఎంతో ఆనందం కలిగింది అనిరుద్కు. ఏమిటి ఇంత అందంగా ఉంది చిన్న పాప, ఇలా నేనెప్పుడూ దగ్గరకు చూడలేదు చిన్న పిల్లలను, చాలా ముచ్చటగా ఉంది కదూ అన్నాడు అనిరుద్ మొట్టమొదటిసారిగా నవ్వుతూ. ఆ పాపకి ఆపరేషన్ చేయించాలి చేయించాల్సి ఉంది అన్నది ఆకాంక్ష. ఆరు సంవత్సరాలు ఉన్న ఆ పాప ఎంతో ఆరోగ్యంగా చక్కగా కనిపిస్తుంది, కానీ ఎటువంటి జబ్బు ఎలా అనుకున్నాడు అనిరుద్. ఆమె డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాక సంతకం పెట్టాడు అనిరుద్. పది లక్షల చెక్కు రాసిచ్చాడు. ఇద్దరు ముగ్గురికి వైద్యానికి వస్తాయి సార్ అంటూ అక్కడ ఉన్నవారు సంతోషంతో ఆనందపడ్డారు. అర్జెంటుగా చేయాల్సిన వారికి ముందు చేస్తూ ఉంటాం అని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు మీరు ముచ్చటగా ఉంది అన్న పాపకు చాలా అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, అందుకు మీలాంటి దాతల సహకారం ఎంతో ఆనందం అంటూ ఆన్సర్స్ చెప్తున్న మాటలు విని ఆశ్చర్యంగా చూశాడు. పాప తల్లిదండ్రులు వచ్చి అనిరుద్కి నమస్కరించారు. పాప తల్లి వైపు చూసిన అనిరుద్ ఆశ్చర్యపోయాడు. ఆమె తల వంచుకుంది. పాప తండ్రి మాట్లాడుతూ, అదృష్టవంతులం బాబు, ఈ బిడ్డను కాపాడుకుంటామో లేదో అని భయపడ్డాము సార్, దేవుడిలా వచ్చి కాపాడారు మీరు అని ఎంతో సంతోషంగా చెబుతుంటే వారి వైపు చూసి వెళ్ళిపోయాడు అనిరుద్. వెనక్కి తిరిగి చూశాడు ఆ అమ్మాయి వైపు ఒకసారి. కారులో కూర్చున్న అనిరుద్ ముభావంగా ఉన్నాడు. ఏమిటి మీతో డబ్బులు ఇప్పించాను అని కోపంగా ఉందా అన్నది ఆకాంక్ష. లేదాకాంక్ష, ఇటువంటి విషయాలు ఉంటాయి అని కూడా నాకు తెలియదు. ఎంతసేపు కోట్లకు కోట్లు సంపాదించడం, ఎంజాయ్ చేయడం ఇదే నాకు తెలిసింది మా తల్లిదండ్రుల వల్ల అన్నాడు అనిరుద్. అనిరుద్ చేసిన తప్పు ఒప్పుకుంటాడు, అది గొ అతని గొప్పతనం. నాకెందుకో మీ ముఖంలో తెలియని ఏదో ఒక విషయం కనిపిస్తుందన్నది ఆకాంక్ష. నిజమే ఆకాంక్ష, చేసిన తప్పు చెబితే పోతుందేమో, తప్పుకు బాధపడాలో లేక చేసిన సహాయానికి సంతోషపడాలో తెలియని సందిగ్ధంలో ఉన్న నేను మౌనంగా ఉన్నాను అన్నాడు అనిరుద్. అసలు అనిరుద్ చేసిన తప్పేంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.